Hello friends, welcome to A to Z vlogs. ఇప్పుడు మనమైతే మన ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అయిన అమరావతిని విజిట్ చేయడానికైతే వెళ్తున్నాం. అక్కడున్న ఇప్పుడు ఆ పనులు ఇప్పుడు ఎలా జరుగుతున్నాయా, ఎంత స్పీడ్గా జరుగుతున్నాయా, లేకపోతే ఏందా అని ఇప్పుడు మొత్తం ఈ వీడియోలు చూసేద్దాం మనం. పదండి. ఇప్పుడు మనం మంగళగిరి వైపు నుంచి అయితే వెళ్తున్నాం. మందడం దాటిన తర్వాత మన తుళ్ళూరు, గుంటూరు, అమరావతి రోడ్డు ఇది. ఇటువైపు వెళ్తే మనకి తుళ్ళూరు హైకోర్టు వస్తాయి. మనం స్ట్రైట్గా అయితే వెళ్ళాలి అమరావతికి అనేసరికి. మన 100 అడుగుల రోడ్లోకి అయితే మనం ఎంటర్ అయిపోతాం. మొత్తం పనులు ఇంకా మొదలవలేదు, ఎక్కడికక్కడ ఆగిపోయి ఉన్నాయి. చూస్తుంటే రియల్ ఎస్టేట్ మాత్రం కొంచెం ఊపందుకుంది. ఈ రోడ్లు ఇవన్నీ అసలు ఏమీ బాగోలేదు రోడ్లు అయితే. ఇంకా పనులు అయితే మొదలవ్వలేదని అనుకోవాలి. మన అమరావతికి రావాలంటే మన విజయవాడ నుంచి, గుంటూరు నుంచి ఉన్నాయి బస్సులు. విజయవాడ నుంచి అయితే మనం 301 బస్సు అయితే ఎక్కాలి. మన అమరావతి గుడి అని ఉంటుంది. ఎక్కిన తర్వాత మన అమరావతిలో ప్రసిద్ధి చెందిన 5 పుణ్యక్షేత్రాల్లో 5వ శివలింగం ఇక్కడే ఉంది మన అమరావతిలో. మనం గుడికైతే కాదు కదా, మనం ఇప్పుడు స్టాచ్యూకి అయితే వచ్చాం. ఎంతో పీస్ఫుల్గా ఉన్న ఈ బుద్ధుడి విగ్రహాన్ని చూడాలి. కృష్ణానది తీరంలో 4 ఎకరాల్లో విస్తరించి ఉంది మన బుద్ధుడి విగ్రహం. 4 ఎకరాల్లో ఉందండి. దీనిలోకి ఎంటర్ అవ్వాలంటే పిల్లలకైతే 10 రూపీస్, పెద్దలకైతే 20 రూపీస్. మనం లోపలికైతే వెళ్ళి చూద్దాం ఇప్పుడు. ఈ స్టాచ్యూ హైట్ వచ్చేసి 125 అడుగులు. దీన్ని మన గుంటూరుకి చెందిన శిల్పి మల్లికార్జునరావు గారు అయితే 2006లో దీన్ని స్థాపించారు. ఈ లోపల అయితే బాగుంది. మన దీనిలో చూసుకుంటే మనం పీస్ఫుల్గా లోపల మొత్తం శిల్పాలతో, మన మల్లికార్జునరావు గారు చెక్కిన శిల్పాలతో చాలా అందంగా ఉంది లోపల. చూడండి ఒకసారి. ఇది మన లోపలైతే మనకి ప్రతి బుద్ధుని బుధవారంగా భావించే బుధవారం రోజు మన ప్రొజెక్టర్తో ఆయన చరిత్రనైతే మనకి చూపిస్తారు. లోపల మొత్తం ఇలాగా కూర్చొని చూడొచ్చు. ప్రతి వీక్లో బుధవారం రోజు మనకి ప్రొజెక్టర్లో అయితే ఆయన చరిత్రని చూపిస్తారు. ఇది మొత్తం చూసిన తర్వాత మనం ఇప్పుడు బయటకైతే వచ్చిన తర్వాత బయటికి వెళ్ళే మార్గంలో ఇటువైపు కూడా మళ్ళా ఒక చిన్న రూమ్స్ లాగా ఉన్నాయి. వెళ్తే దీనిలో కూడా చేత్తో చెక్కిన శిల్పాలతో గోడ మీద అదిరిపోయింది. ఇవన్నీ చూసుకొని మనం ఇదిగో చూడండి శిల్పాలు ఎంత అందంగా ఉన్నాయో. ఇవన్నీ మన మల్లికార్జునరావు గారు, గుంటూరు సాంఘిక సంక్షేమ అధ్యక్షుడిగా ఉన్న మన మల్లికార్జునరావు గారు అయితే చెక్కారు. ఎంతో పీస్ఫుల్గా మన అమరావతిలో డెవలప్మెంట్ అవుతుంది. అయినప్పుడు ఇది ఇంకా డెవలప్మెంట్ అయితే చేస్తారు. ఇప్పుడైతే కొంచెం తక్కువే ఉన్నారు జనాభా. చూడటానికైతే పీస్ఫుల్గా చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చేటట్టయితే like, share, subscribe A to Z walks. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చెక్ చేయండి ఒకసారి.